Hi hello friends, welcome to our channel Sreemathi Tejutho. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే velakkaya pachadi. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. వగరు వగరుగా, కారం కారంగా ఇలాంటి టేస్ట్ నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా బాగుంది.
ఈ
పచ్చడి వచ్చేసి ముద్దపప్పు కాంబినేషన్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్కసారైనా మీ అందరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీకు వెలక్కాయలు దొరికినప్పుడు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ముందుగా ఈ వెలక్కాయల్ని పగలగొట్టుకొని దాని లోపల ఉండే గుజ్జుని ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా స్పూన్తో తీసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక వెలక్కాయని యూజ్ చేశాను.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పచ్చి కొబ్బరి, 3 వెల్లుల్లి రెబ్బలు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, బాగా కారం ఉన్న పచ్చిమిర్చి 6 నుంచి 7 తీసుకోవాలి. ఈ వెలక్కాయ బాగా వగరుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీని పోపు కోసము చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొన్ని ధనియాలు వేసుకొని వీటన్నిటిని పచ్చడి తీసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చిటికెలో అయిపోయే velakkaya pachadi రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. అలాగే ముద్దపప్పులోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఇది. ఒక్కసారి మీరందరూ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను.